Hi అన్న అందరికీ, ఈ వీడియో వచ్చి నేను కాన్మల్ ప్లాంట్లో ఉన్నప్పుడు తీసానండి. శనివారం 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 మన బళ్ళకైతే ఇలా పూజలు చేస్తాం అనమాట. బండి అయితే శుభ్రంగా కడిగి మూడు బళ్ళు పక్కన కాలువ వస్తుందండి, చూపిస్తాను. అక్కడైతే కడిగి శుభ్రంగా కడిగి ఇక్కడ లైన్గా పెట్టుకుని ఇక్కడ మూడు బళ్ళు కూడా కలిసి పూజలు చేసాం అనమాట. మా కోట శ్రీనివాసరావు అయితే కొద్దిగా వీడియో తీసుకుంటాను, పూజ బొట్లు కొట్టమంటే కొడుతున్నాడు అనమాట. కోట శ్రీనివాసరావు మా బావగారు అయితే ముందలే కడిగేసి పూజ అనేది చేసేసాడు. నేను కడిగి పూజ చేసేటప్పటికి కొద్దిగా లేట్ అయింది. నేను చేస్తా ఉంటాను కానీ తీసుకుంటే తీసుకో వీడియో అని చెప్పి హెల్ప్ చేయడానికి అయితే వచ్చాడు. మా కోట శ్రీనివాసరావుకి హెల్పింగ్ నేచర్ అన్నది చాలా ఎక్కువే. ఫోర్ నైన్ డబల్ ఎయిట్ కి సాయి అయితే పూజ ఇలా చేశాడు అనమాట. సింపుల్ గా, ఎక్కువగా కొట్టకుండా పసుపు కుంకుమ అన్నది ఇలా సింపుల్ గా కొట్టి వదిలేశాడు. మా కోట శ్రీనివాసరావు అయితే ఇలా చేయడానికి అయితే ఎక్కువ ఇష్టం చూపిస్తాడు అనమాట. మా వాడైతే నీట్ గా ఇలా ఓపికగా చేస్తాడండి పూజ అనేది. మా బండికి కూడా చూడండి, ఎస్డీస్ మా కోట శ్రీనివాసరావు బండికి ఎలా చేసుకున్నాడు నాకు కూడా అలాగే చేస్తున్నాడండి. మొత్తానికి పూజ అయితే కంప్లీట్ చేశాడండి మా కోట శ్రీనివాసరావు. ఎక్కడన్నా ఏమన్నా తగ్గినాయి అని చెప్పి వెనక్కి వెళ్ళి మళ్ళీ నీట్ గా చూసుకుంటున్నాడు అనమాట. ఎక్కడన్నా తగ్గితే మళ్ళీ వెనక్కి వెళ్ళి అలా కొడతాడు. మా సాయి అయితే పూజ కంప్లీట్ చేసి నీడకొచ్చి అలా సేద తీరుతున్నాడు. ప్రతి శనివారం బళ్ళు అనేది ఇలా నీట్ గా కడిగి పూజలు అనేది ఇలా చేస్తాం అనమాట.
శ్రీనివాసరావు బండికి నా బండికి కూడా ఒకేలా ఉంటాయండి పూజ బొట్లు. ఎందుకంటే మా కోట శ్రీనివాసరావు చేసాడు నా బండికి కూడా. మా కోట శ్రీనివాసరావు బండిలో ఉన్నాడు, ఏం చేస్తున్నాడో చూద్దాం. హే బాబురావు, పని కంప్లీట్ అయిపోయింది. యాడ్ బ్లూ ఆయిల్ పోసుకున్నాం, డ్యూటీ దిగామండి ఈరోజు. ఇంటికి వెళ్తానికి రెడీగా ఉన్నాం. మా కోట శ్రీనివాసరావు బండికి అయితే ఇలా చేసాడు, నీట్గా కడిగాడు బండి. వాగు వస్తుంటే పక్కన. మా సాయి అయితే సింపుల్గా ప్లేట్కి కొట్టి నిమ్మకాయలు పూసి ఇక్కడ ఒకటి రెండు హెడ్ లైట్లకి ఇలా బొట్లు పెట్టి సింపుల్గా ఇలా కంప్లీట్ చేసాడు అనమాట. ఇప్పుడు మన బండి దగ్గర చూద్దాం రండి. మన బండికైతే చూశారు కదా, దీనికి కూడా మా కోట శ్రీనివాసరావు చేశాడు పూజ, మా బావగారు. మా సుబ్బారావు అన్నయ్య అయితే వచ్చాడు ఆపోజిట్ డ్రైవర్. రెండు మూడు బండ్లు ఇలా లైన్గా పెట్టుకుని పూజ చేసామన్నమాట. బళ్ళు అయితే అదిగోండి అక్కడ పక్కన చేను దగ్గర కాలువ ఉంది, ఇవన్నీ కూడా అక్కడ లైన్గా పెట్టి కడుక్కుని ఇక్కడ తీసుకొచ్చి పెట్టి పూజ చేసి నిమ్మకాయలు పెట్టామన్నమాట. మన సుబ్బారావు అన్నయ్య అయితే నిమ్మకాయలు తొక్కించుకుని బయలుదేరతాడు లైన్కి. నీట్గా కడిగానా లేదా అన్నది కామెంట్ చేయండి అన్న. బండి అయితే చాయిస్ ఒకటి తప్ప మొత్తం నీట్గా కడుక్కొచ్చాను. గంటన్నర పట్టింది బండి శుభ్రంగా ఇలా కడగడానికి. బండి లుక్ ఎలా ఉందన్నది కామెంట్ చేయండి.
బ్యాక్ డోర్ కూడా కడిగాను. వెనకాల డేంజర్ లైట్లు, స్పార్కింగ్ లైట్లు చూడండి, కొత్త వేయించాం మొన్న ఆటోనగర్లో. నైట్ టైం లైటింగ్ వెలిగేటప్పుడే చూపించాను. కొత్త లైట్లు వేయించాం. వెనకమాల పేడట్లో డేంజర్ లైట్ కొమ్మలు ఇదిగోండి. ఈ కొమ్మనే ఇక్కడ సగానికి కట్ చేసి మళ్ళీ ఆ కొమ్మనే దీని మీద కూర్చోబెట్టి లైన్గా వెల్డింగ్ పెట్టుకొచ్చాం. దీనికి ఇక్కడ బెజ్జాలు వేయించి స్పార్కింగ్ లైట్లు, వెనకమాల బ్లూ లైట్లు లుకింగ్ బాగుంటుందని చెప్పి అవి వేయించాను అనమాట. బ్యాక్ డోర్ లాకులు అండి, సేఫ్టీ లాకులు మేము పెట్టించానని చెప్పాను కదా. కంపెనీ వాడు ఇచ్చిన లాకులు వదిలేసిన ఇవన్నది మనకి ఆగుతాయి అన్నమాట. మనోళ్ళు కూడా సేమ్ ఇలాగే లైట్లు గీట్లు కొమ్మలు కట్ చేసి డేంజర్ లైట్ కొమ్మలు దాని మీద కూర్చోబెట్టి సేమ్ ఇలాగే వీళ్ళు కూడా చేయించారు. ఈ బండి కూడా అంతే సిక్స్ నైన్. వీళ్ళు బ్యాక్ డోర్ లాకులు చూడండి, ఇదిగోండి సైజు చిన్నవి. ఇలాంటి సైజు పెట్టుకోకండి, ఎందుకంటే ఈ లాకులు అయితే ఫెయిల్ అయిపోతే ఇవి ఆపలేవు అనమాట, వంగిపోతాయి, లూజ్ వచ్చేస్తుంది డోరు, గ్యాప్ వచ్చేసి అన్నీ బెండ్ అయిపోతాయి అనమాట. మన సాయి కూడా అయ్యే పెట్టించాడు. వీళ్ళిద్దరూ కలిసి వెళ్ళి చేయించారనమాట వర్క్. ఇప్పుడైతే మన శనివారం, ప్రతి శనివారం కదండి బళ్ళు పూజలు చేసి ఇలా పెట్టాము. లుక్ ఎలా అనిపించిందో కామెంట్ చేయండి. వీడియో నచ్చితే లైక్ చేయండి. నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి. Thank you for watching. Bye bye.